అందరికీ క్రీస్తు నామమున వందనాలండి. వీడియో చూస్తున్న వారికి కూడా క్రీస్తు నామాన వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆదికాండము పదిహేను అధ్యాయము పన్నెండో వచనము.
ప్రొద్దు గ్రుంకపోయినప్పుడు
ప్రొద్దు గొంకబోయినప్పుడు
అబ్రామునకు అబ్రామునకు గాఢ నిద్ర పట్టెను.
అబ్రామునకు గాఢ నిద్ర పట్టెను.
భయంకరమైన కటిక చీకటి
భయంకరమైన కటిక చీకటి అబ్రహామును కమ్మగా దేవుడు నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు.
అతని కమ్మగా ఆయన నీ సంతతి వారు తమది కాదని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు.
వారు నాలుగు వందల ఏండ్లు ఇశ్రాయేలీలను ఐగుప్తీయులు శ్రమ పెట్టుదురు.
వీరు ఎవరికి దాసులవుదురో
వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును.
ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు.
తరువాత ఇశ్రాయేలీలు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు.
నీవు క్షేమముగా
అబ్రాము, నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయెదవు, మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడుదువు.
నీ పితరుల యొద్దకు పోదవు. మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడుదువు.
ఇక్కడ ఆది కాండము పదిహేను అధ్యాయములు అప్పటికి ఇస్సాకు పుట్టలేదు. ఇస్సాకు కొడుకులైన ఏశావు గారు, యాకోబు గారు పుట్టలేదు. యాకోబులో నుండి పన్నెండు గోత్రకర్తలు పుట్టలేదు. పన్నెండు గోత్రాల్లో నుండి వచ్చే ఇశ్రాయేలీలు భూమి మీదకి రాలేదు. రాకముందే పన్నెండు గోత్రాలకు చెందిన ఇశ్రాయేలీలు ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళబోతున్నారు అన్నది దేవుడు ముందుగానే భవిష్యత్ ఎరిగి మరి చెబుతున్నాడు అబ్రాహాముతో. ఈ ఆదికాండం పదిహేను అధ్యాయము పన్నెండో వచనము నుండి పదిహేనో వచనం వరకు ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే అబ్రాములో నుండి రాబోతున్న ఇశ్రాయేలీల గురించి మాట్లాడుతున్నాడు. అప్పటికి ఇశ్రాయేలీలు పుట్టేశారా అని అంటే పుట్టలేదు. వాళ్ళని ఎవరు శ్రమ పెట్టబోతున్నారో, వారు ఎవరి మధ్యకి వెళ్ళబోతున్నారో, ఎలాంటి పరిస్థితి వాళ్ళకు రాబోతుందో, ఆ పరిస్థితులన్నిటిని మార్చి వాళ్ళను ఎలా దేవుడు గొప్పవారిగా చేసి నిలవబెట్టబోతున్నాడో అదంతా కూడా అబ్రాహాముకి చెబుతున్నాడు. తన సంతతి గురించి, తన వారి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు.
అంటే జరగబోయేది ఎవరికి తెలుసు?
దేవునికి.
దేవుడికి తెలుసు. ఈ మాట అనగానే మనం కానీ లేక ఎవరైనా వింటే వాళ్ళకి ఏం గుర్తొస్తుందంటే, ఎలాంటి ఆలోచన వస్తుందంటే, నిజంగా భవిష్యత్తు ఎరిగినవాడు కదా, అన్నీ తెలిసిన వాడు కదా, మరి అందులోని వాళ్ళు పడకన్నా వాళ్ళను తప్పించవచ్చు కదా అని ఎవరైనా అనొచ్చు. ఎవరికైనా అలాంటి ఆలోచన రావచ్చు. ఒకవేళ దేవుడు తప్పించేశాడు అనుకోండి, ఏంటి ఒకవేళ దేవుడు తప్పించేశాడు అనుకోండి, ఎందుకు ప్రభువా నువ్వెందుకు తప్పించేసావు, నేను బలంగా నుంచుంటాను కదా, అది రానివ్వాల్సింది కదా, అది వచ్చినా కూడా నేను పడిపోకుండా నిలవబడతాను కదా, ఏ నేను చాలా బలవంతుణ్ణి, నేను బలహీనుణ్ణి కాదు అని ఒకవేళ మాట్లాడితే, అవునా? మనిషి అంటే ఎలాంటోడంటే అవసరం ఉంటే కాళ్ళు పట్టుకుంటాడట, అవసరం లేకపోతే జుత్తు పట్టుకుంటాడట. ప్రమాదంలో ఉండేటప్పుడు ఒకలాగా నడుచుకుంటారు, ప్రమాదంలో నుండి బయటపడిన తర్వాత మరొకలాగా తయారవుతారు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, అబ్రాము సంతతి అయిన ఇశ్రాయేలీలకి ఎలాంటి పరిస్థితి రాబోతుందో దేవుడు ముందుకెరిగి అబ్రాముకు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఆదికాండము పదిహేను అధ్యాయము పద్నాలుగో వచనము పద పదమూడవ వచనము నుండి, దేవుడు నీ సంతతి వారు తమది కాని పరదేశం అంటే వాళ్ళ ఊరే ఊరు, వాళ్ళ తాతలు వాళ్ళ ముత్తాతలు ఏ ఊరిలో నివసించేవారు?
ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు
కనాను భూభాగంలో నివసించేవారు. యాకోబు కానానులో నివసించారు, ఇస్సాకు కానానులో నివసించారు, అబ్రాం గారు కానానులో నివసించారు. కొన్ని అనివార్య కారణాలు బట్టి ఈజిప్ట్లోకి వెళ్ళిపోయారు. కానీ వీళ్ళ ఆ సొంతూరు మాత్రం కనాను దేశం. కొన్ని పరిస్థితులను బట్టి ఐగుప్తులోకి వెళ్ళవలసి వచ్చింది. వాళ్ళ స్థితిగతులను మార్చుకుందామని వెళ్ళారు, వాళ్ళ స్థితే మారిపోయిందనమాట. అవునా? ఏదో బాగుపడదామని వెళ్తుంటాం కొన్ని చోట్లకి, కానీ ఏం ఎదురవుతుంది?
చెడు ఎదురవుతుంది.
చెడిపోవటం, పడిపోవటం, పాడైపోవటం ఎదురవుతుంటుంది. కాబట్టి ప్లేసులు మారేటప్పుడు, మనతో ఉన్నవారితో కలిసి ఉండడం వస్తుంది, మనకు అవసరం లేని వారితో అప్పుడప్పుడు కలిసి వచ్చే అవకాశం వస్తుంది. అక్కడ చెడ్డ చూపులు, చెడ్డ పనులు, చెడ్డదారుల్లోకి వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడకూడదు. ఎందుకంటే మన శరీరం మంచిది కాదు. మన శరీరము చెడునే కోరుకుంటుంది, మనలను చెడు వైపే నడిపిస్తుంది. పాడైపోయే జీవితాలు మనవి, బాగుపరుచుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, కాబట్టి వాళ్ళది కాని ప్లేస్లోకి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు? యాకోబు గారి కాలంలోని ఇజ్రాయేలీలు యోసేపు ఉన్న ఐగుప్తులోకి వెళ్ళిపోయారు. యోసేపు కూడా ఐగుప్తుకి వెళ్ళాలనుకున్నాడా? ఏం కాదు. తమ్ముడు పేడ విరగడ విరగడైపోవాలని అన్నయ్యలు ఆలోచించారు. తమ్ముడే అన్యాయం చేశాడు? యోసేపు ఏం అన్యాయం చేశాడు? యాకోబుకి పుట్టిన మిగిలిన అన్నదమ్ములకి ఏ అన్యాయం చేయలేదు. నేను బాగుండాలి, మీరు కూడా నా అన్నదమ్ములు కాబట్టి మీరు బాగోవాలన్న ఉద్దేశంతో ఇంటికి పెద్ద దిక్కైన తండ్రికి చెబితే తండ్రి సరిచేస్తాడని తన జీవితాన్ని మంచి దారిలో నడిపించుకుంటూ తన అన్నయ్యల జీవితాన్ని కూడా, అన్నదమ్ముల జీవితాన్ని కూడా మంచి దారిలో నడిపించాలనుకున్నాడు. అదే యోసేపు చేసిన తప్పు. బాగుపడండి అని చెప్పడం తప్పు. నేను చెబితే మీరు ఎలాగ బాగుపడరు కాబట్టి నాన్నకి చెబితే నాన్న ద్వారా అయినా మీ బ్రతుకులు మారుతాయేమని ఎదురు చూశాడు యోసేపు. అది అన్నయ్యలకి నచ్చలేదు. వీడుంటే మన జీవితానికి, మన సంతోషాలకి, మన ఆనందాలకి, మన సుఖాలకి అడ్డొస్తున్నాడు, వీడిని తీసేయాలి, తీసేయాలి, లేకపోతే ఏదైనా చేసేయాలి అని యాకోబు కొడుకులైన మిగిలిన కొడుకులందరూ కూడా ఆలోచించారు. చెడ్డోళ్ళు ఎక్కువైపోతున్నారు, మంచోళ్ళు తక్కువైపోతున్నారు. చెడ్డదారిలో వెళ్ళే వాళ్ళు ఎక్కువైపోతున్నారు, మంచి దారిలో వెళ్ళే వాళ్ళు తక్కువైపోతున్నారు. చెడ్డోళ్ళతో కలిసిన వాళ్ళు ఎక్కువైపోతున్నారు, మంచోళ్ళతో కలిసిన వాళ్ళు తక్కువైపోతున్నారు. అలా అన్నదమ్ములు చంపే కన్నా ఐగుప్తీలకు అమ్మేశారు యోసేపుని. యోసేపు ఐగుప్తులోకి వెళ్ళిపోయాడు. తర్వాత కరువు టైంలో వెళ్ళవలసి వచ్చింది, అన్నదమ్ములు కూడా వెళ్ళిపోయారనమాట. కుటుంబం అంతా కూడా వెళ్ళిపోయింది. కరువుల్లో నుంచి కాపాడుకోవడానికి వెళ్ళారు, కానీ ఎందులోకి వెళ్ళిపోయారు? కరువులో నుండి అయితే తప్పింపబడ్డారు, కానీ ఆ కఠినమైన బాధలు అనుభవించే భయంకరమైన పరిస్థితిలోకి ఇశ్రాయేలీలు వెళ్ళిపోయారు, శ్రమల్లోకి వెళ్ళిపోయారు. ఐగుప్తులోకి వెళ్ళలేదు, శ్రమల్లోకి వెళ్ళిపోయారు, బాధల్లోకి వెళ్ళిపోయారు. కాబట్టి ఇంట్లో ఉన్నవారితో ఉండేటప్పుడు సరిగ్గా ఉండాలి, బయట ఉన్న మనుషులతో కూడా సరిగ్గా నడుచుకోవాలని అంట. పాడైపోయిన దారులు ఎంచుకోకూడదు. అందులో ఎవరెవరు ఉన్నారు? ఆడోళ్ళు ఉన్నారు, మగోళ్ళు కూడా ఉన్నారనమాట. కాబట్టి సరైన మార్గంలో బ్రతకడం నేర్చుకోవాలి. ఇక్కడ అంటున్నాడు, నీ సంతతి వారు తమది కాని పరదేశి పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏండ్లు ఆ ఇజ్రాయేలీలను శ్రమ పెట్టుదురు.
వీరిని శ్రమ
వీరు వా ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చదును. తరువాత ఇజ్రాయేలీలు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు.
తరువాత.
అంటే వాళ్ళు ఇలా ఇబ్బందులు పడతారు, ఇలా శ్రమలు ఇజ్రాయేలీలను ఐగుప్తులు పెడతారని ఎన్ని సంవత్సరాలు పెడతారో చెప్పాడు. నాలుగు వందల సంవత్సరాలు వారు బాధలు పడాలి. అలాంటి శ్రమల్లో నుంచి, బాధల్లో నుంచి వాళ్ళను విడిపించి ఒక గొప్ప జనముగా చేసి ఒక గొప్పవారుగా వారిని నిలవబెట్టబోతున్నాను అని దేవుడు అబ్రాహాముకు చెప్పాడు.